అమ్మా, ఏం జరిగిందమ్మా అసలు ఫస్ట్?
నమస్కారం అండి. నా పేరు కర్లపూడి వెంకాయమ్మ, కంతేరు గ్రామం, తాడికొండ మండలం. శ్రావణ్ కుమార్ గారు మా ఎమ్మెల్యే గారు, తాడికొండ నియోజకవర్గం అండి మాది. నేను నిన్న కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళానండి. అన్నీ జరిగిన వాస్తవాలే మీడియా వాళ్ళకి ఇచ్చాను. మరి అన్నా క్యాంటీన్ ఐదు రూపాయలు భోజనం పెడుతున్నారు కదా, మరి అన్నా క్యాంటీన్ లేకుండా చేశారు. మరి ఏ కులం వాళ్ళకి ఆ కులం చంద్రన్న బీమా పథకం ఇచ్చారు, అది లేదు. సన్న బియ్యం ఇల్లిల్లు తిరిగి డోర్ డెలివరీ అన్నారు, అది లేదు. మరి రైతులకి కౌలు రైతులకి కౌలు రైతులకి రుణాలు ఇస్తామన్నారు, అది లేదు. చచ్చిపోయారు కౌలు రైతులు, ఎంతోమంది చచ్చిపోయి రోడ్డును పడ్డారు, వాళ్ళకు కూడా లేదు. నేను అన్నీ ఉండ వాస్తవాలే చెప్పాను, నేను అబద్ధం ఏం చెప్పలేదు కండి.
ఏం చేశారమ్మా రాత్రి?
రాత్రి మా ఇంటి మీదకి వచ్చి కొట్టారండి. నేను ఇండిషన్ చేయించుకోవటానికి మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళా, మాది సెంటరు. అయితే నేను ఇండిషన్ చేయించుకుంటా డయాలసిస్ చేయించుకొని పదిన్నర పదకొండింటి అప్పుడు వచ్చి గొంతు బిసికి గొంతు మీద కాలేసి కొట్టి నానా బూతులని, మా అబ్బాయిని ఎవరికో పుట్టాడని నానా బీభత్సం చేశారు.
కొట్టింది ఎవరమ్మా?
నల్లపు సునీత, బెజ్జం అన్నమ్మ, బెజ్జం లీల, బాసిమ్మ, ఆమె ఇంటి పేరు తెలియదు, వా బురదగుంట బాబు, ఆ అబ్బాయి కూడా వచ్చాడు. మళ్ళీ మిక్కిలి శేఖరు. నాకు వాళ్ళు పింఛను ఇస్తున్నారు, వాళ్ళేం రాసి ఇవ్వలేదుగా. నాకు చంద్రబాబు గారు ఇచ్చిన పెన్షన్, ఒంటరి మహిళ పెన్షను ప రెండు వేల పద్దెనిమిదిలో రాశారు నాకు. ఆ పెన్షన్ రెండు వేలు అయింది, రెండు వందల యాభై ఇస్తున్నాడు, ఇప్పుడు ఐదు వందలు పెంచారు. నేను ఉండా వాస్తవం మాట్లాడింది.
రాత్రి వచ్చి ఏమన్నారు అసలు మిమ్మల్ని?
రాత్రి వచ్చి ఇంటి మీదకి వచ్చి కొట్టి అసలు నానా బూతులు తిట్టారు. లోకేష్ గారు నీ మొగుడా, చంద్రబాబు నీ మొగుడా, నీకేం సంబంధము అని.
ఎవరు వాళ్ళు?
మా ఊళ్ళో వైసీపీ వాళ్ళు.
ఏ పార్టీ వాళ్ళమ్మా?
కాదమ్మా, నీ చేత ఎవరన్నా అనిపించారా పార్టీ వాళ్ళు? సొంతగా
లేదు సార్, నేనే మాట్లాడా, నాకెవ్వరు చెప్పలేదు, నేనే మాట్లాడా. ఉండ వాస్తవాలే కానీ నేను అబద్ధాలేం చెప్పలేదు, జరిగినాయే చెప్పాను.
వాళ్ళు ఏమన్నారు? ఇట్లాంటి మాట్లాడితే ఊరుకోమన్నారా?
చంపేస్తారంట నన్ను, తిరగనీవు, నీ చేతనేం చేసుకో, చంపేస్తావు నిన్ను, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా అంటున్నారు. నేను చెప్పింది నిజమే, అబద్ధాలు ఏం చెప్పలేదుగా. నాకెవరు చెప్పలే మాట్లాడమని. నాకు నేను వింటున్నా చూస్తున్నాను కాబట్టి ఎనిమిది సంవత్సరాల నుంచి నేను పడుతున్నా ఈ బాధ. నన్ను చాలా చేశారు, ఊరి నుంచి బహిష్కరించాలన్నారు, గుండు చేయాలన్నారు, ఇంటికి నిప్పు పెట్టారు. అయినా కూడా నేను ఓర్చుకుంటానే ఉండా. నేను వెళ్ళాను, నా నన్ను అడిగారు వాళ్ళు, నా ఉండా బాధ చెప్పేశాను. నేను
ఏ పని మీద వెళ్ళావమ్మా నిన్న?
నేను స్థలం గురించి వెళ్ళాను సార్. అమ్మ కంతేరు జగన్ గారి గురించి ఏంది అన్నాడు, ఉండా వాస్తవం చెప్పా. నేను చెప్పినానే నిజాలేగా, అబద్ధాలేం చెప్పలేదుగా.
ఎంత ఎంతమంది వచ్చారమ్మా దాడి?
యాభై మంది దాకా వచ్చారు సార్, కానీ కొట్టింది ఆరుగురు.
మిమ్మల్ని కొట్టారు, మీ కొడుకుని కూడా కొట్టారా?
మా కొడుకుని కొట్టలేదు సార్, మా కొడుకు ఇంటి దగ్గరే ఉన్నాడు. ఎస్ఐ గారికి ఫోన్ చేస్తే ఆడకు పో అన్నారంట. ఆ జనాన్ని చూసి వాడు వెళ్ళిపోయాడు. ఇంకా నేనే ఉన్నా.
మిమ్మల్ని ఒక్కళ్ళనే కొట్టారు.
నన్ను ఒక్కరిని.
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్.
కంప్లైంట్ ఇవ్వలేదు సార్, నేను ఇలే.
ఇస్తున్నావమ్మా? ఫిర్యాదు చేస్తున్నావా వాళ్ళ మీద?
చేస్తాను సార్.
ఎవరైతే మీపై దాడి చేశారో ఆ పేర్లతో కంప్లైంట్ చేస్తున్నారా? ఏం చేయబోతున్నారు?
ఎవరైతే నా మీదకి వచ్చారో వాళ్ళ మీద కంప్లైంట్ ఇస్తాను సార్ నేను.
ప్రాణభయం ఏమైనా ఉందమ్మా నీకు?
నాకు మా అబ్బాయికి ప్రాణరక్షణ కావాలా, పోలీస్ ప్రొటెక్షన్ కూడా కావాలా.
చివరికి ఎట్లా వెళ్ళిపోయారు వాళ్ళు? వెళ్ళి వెళ్ళిపోవడం ఎలా?
వెళ్ళిపోతామంటే ఇంకా మా అన్నయ్య ఆ అమ్మాయి ఇండిషన్ చేర్చుకోవటానికి వచ్చింది, దాక్కోవటానికి ఏం రాలేదని తలుపులు ఎగిరి కొట్టారు. అన్ని ఇంట్లో సామాన్ అన్ని పడేసారు, నీళ్లు పారబోసారు, జుట్టు పట్టుకున్నారు, జాకెట్ అంతా చించారు, గొంతు బిసికారు. ఇంకా ఆయన ఇండిషన్ చేర్చుకోవటానికి వచ్చింది, ఏందమ్మాయి పండి పండి అని ఇంకా అనే తలకే ఈ పాలు బాబు సుందర్రావు అని దారా సుందర్రావు వాళ్ళు వచ్చే తలకే వెళ్ళిపోయారు. ఇక మీరెందుకు వచ్చారు, మీకేం సంబంధం అన్నారు. మాకేం సంబంధం అంటావేంది, ఇక్కడ గొడవ జరుగుతుంటే మేము వచ్చాము అని అన్నారు. ఇక వెళ్ళిపోయారు వాళ్ళు. అవును సార్.
అవి చెప్పావా వాళ్ళకి నేను డయాలసిస్ చేయాలి?
వాళ్ళకి కూడా తెలుసు సార్. నాకు టీబీ వచ్చిందండి. టీబీ వస్తే ఇరవై ఎనిమిది రోజులు బిళ్ళలు ఐదు రోజులకి వేసుకున్నా. వేసుకొని డయాలసిస్ చేయించుకుంటున్నాను నాలుగు నెలలకి ఐదు నెలలకి. డైలీ నేను ఇండిషన్ చేయించుకోవాలి. అయినా కూడా నేను వస్తా పోతా ఉంటే నన్ను చూసి ఊసి నానా బేభత్సంగా తిట్టిద్ది నల్లపు సునీత అనేమ.
నిన్న
అంటే అంతకుముందు ఏమన్నా వ్యక్తిగత గొడవలు ఏమైనా ఉన్నాయా?
లేదండి, నన్ను ఓటేస్తానికి అడిగింది, జగన్ కోటేయంది. మేము పక్కా టీడీపీ, మేము వేయమన్నాం. అప్పటి నుంచి ఖర్చు పెట్టుకుంది. మొన్న బాబు గారు పుట్టినరోజు అయినా కూడా కేకాను డ్రింక్ పంచుతుంటే దీని పుట్టినరోజా ఇది పెద్ద లంజిదని కూడా తిట్టింది. అయినా కూడా నేను తలకాయ ఉంచుకున్నా, తిడితే తిట్టిందిలే పోనీలే అని.
ఉండమ్మా.
నిలబెట్టు.
తాడికొండ నియోజకవర్గం కంతేరు గ్రామంలో వెంకయ్యమ్మ గారు నిన్న కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి స్పందనలో తనకు ఉన్న బాధను చెప్పడానికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ప్రెస్ వాళ్ళు అడిగితే తన అభిప్రాయం చెప్పారు. ఎన్నో రోజుల నుంచి ఒక సర్వే కోసం అప్లికేషన్ పెట్టుకుంది. ఆ అప్లికేషన్ని గ్రామంలో ఉన్న విఏఓ అడ్డుకుంటున్నాడు, చేయనీయకుండా జరుగుతున్నాడు అనే బాధతో స్పందన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆమె మీడియా వాళ్ళ దృష్టిలో ఈ విషయం తెలిసి ఎందుకు వచ్చారని అడిగితే తనకున్న బాధలు చెప్పింది. బాధలు ఈరోజు తను మళ్ళీ స్పష్టంగా చెబుతుంది. ఈరోజు పార్టీ ఆఫీస్కి కూడా తనంతట తనే వచ్చింది. ఆ విషయాన్ని తెలుసుకుందామని మా పార్టీ వాళ్ళు నాకు నా పార్టీ వాళ్ళు నాకు ఫోన్ చేస్తే నేను వచ్చాను. ఒంటరి మహిళ పెన్షన్ కూడా మనం తెలుగుదేశం హయాంలో ఉండగానే ఏర్పాటు చేయడం జరిగింది. చాలా పేద వర్గానికి చెందిన, షెడ్యూల్ కులాలకు చెందిన వ్యక్తి, ఒక బిడ్డ ఉన్నాడు. ఇద్దరు కలిసి చిన్న గుడిసేసుకొని బతుకుతూ ఉన్నారు. తన కష్టాన్ని చెప్పుకోవడానికి వెళ్తే అది మీడియాలో అడిగితే చెప్పింది తప్ప కావాలని చెప్పలేదు. ఆ విషయం అందరికీ తెలిసింది. కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పేదలు, బడుగు వర్గాల మీద, మరీ ముఖ్యంగా దళితుల మీద దాడులు జరుగుతూ ఉన్న దానికి ఇది ఒక ఉదాహరణ. ఈ దాడి తను చెప్పిన మాటల్లో, తను చేస్తున్న ఆలోచన చెప్పినప్పుడు స్పష్టంగా ఉంది ఏంటంటే, అన్న క్యాంటీను తీసేశారు, నాలాంటి పేదవాళ్ళు ఎలా బతకాలి, చంద్రన్న బీమా తీసేశారు, దానివల్ల బడుగు బలహీన వర్గాలకి భద్రత ఏదని అడిగింది. ఈ విషయాల్ని, వాస్తవాలను ఒప్పుకోకపోగా ఆమె మీద దాడి చేయటానికి స్థానికంగా ఉన్న వైసీపీ నాయకత్వం పాల్పడింది. ఇంటికొచ్చి కొట్టే పరిస్థితి ఎందుకు వచ్చింది? ఈ రాష్ట్రంలో జరుగుతున్న అసౌకర్యాల గురించి బడుగు బలహీన వర్గాల వారు, ముఖ్యంగా షెడ్యూల్ కులాల వారు మాట్లాడటానికి హక్కు లేదా? ఇదే మొదటి కాదు, అనేక సార్లు అనేక చోట్ల రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి పరిస్థితే జరుగుతూ ఉంది. దాడులు చేస్తూ ఉన్నారు, ప్రశ్నించిన వాళ్ళ మీద దాడి చేస్తూ ఉన్నారు. ఆ దాడుల ద్వారా భయపెట్టాలని చూస్తూ ఉన్నారు. కానీ ధైర్యవంతురాలు, ఉన్న యథార్థం వాస్తవంగా మాట్లాడింది. పేద పేదరికంలో ఉన్నా కూడా నీతిగా, నిర్భయంగా, నిజాయితీగా రాష్ట్రంలో జరుగుతున్న సమస్యలన్నింటినీ ఎత్తి మాట్లాడింది. ఇటువంటి విషయాలను చూసి అప్రిషియేట్ చేసి ఉన్న లోపాలని సరి చేసుకొని ఏదన్నా చేస్తారు. కానీ మాట్లాడిన ప్రతి ఒక్కరిని దౌర్జన్యం. తను డయాలసిస్ పేషెంట్, అంతేకాకుండా బాడీ కూడా వీక్గా ఉంటుంది, ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి, సరైన పోషకాహారం లేదు, ఇబ్బందులు పడుతున్నాయి. మనకు బియ్యం సరిగ్గా అందట్లేదు కాబట్టి బియ్యం పౌర సరఫరాల ద్వారా బియ్యం అందట్లేదని చెప్పింది. అది లేనిది ఆమె బతకలేదు. అటువంటి పరిస్థితుల్ని అర్థం చేసుకోకపోగా గ్రామస్థాయి నాయకత్వాన్ని పంపించి దీన్ని ఒక ప్లాన్ ప్రకారం ఆమె ద్వారా ఆమెని కొట్టించే దుర్మార్గమైన పరిస్థితికి దారితీసింది ఈ వైసీపీ ప్రభుత్వం. పార్టీ తప్పకుండా అండగా ఉంటుంది. ఈమె కాదు, మీరు ఏ ఊరు చూసినా సరే ఎవరైనా నోరు విప్పి మాట్లాడుతూ ఉంటే మాట్లాడిన నోరు నొక్కేయాలని చూస్తున్నారు. మరి ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల వారు, షెడ్యూల్ కులాలకు చెందిన వారి నొ గొంతు నొక్కి ఎంతకాలం ఈ పరిపాలన సాగిస్తారని మేము అడుగుతా ఉన్నాం. ఈ విషయాన్ని మేము ఇంతటితో విధులు వదిలిపెట్టేది లేదు. ఖచ్చితంగా ఈమెకు న్యాయం జరిగే వరకు పోలీస్ స్టేషన్కి వెళ్తాం, అవసరమైతే పెద్ద స్థాయి దాకా వెళ్తాం, ఎస్పీ గారికి కూడా వెళ్తాం. చర్య తీసుకోవాలని మేము కోరుతా ఉన్నాం. ఎవరైతే ఈ మీద దాడికి పాల్పడ్డారో, చిన్న ఒంటరి మహిళ మీద దాడికి పాల్పడ్డారో, పాల్పడిన ప్రతి ఒక్కరిని, వాళ్ళు వైసీపీ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, కాపాడే ప్రయత్నం ఎవరు చేసినా సరే వారిని మేము ఉపేక్షించమని తెలియజేసుకుంటూ, మరి ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఎందుకంటే భయభ్రాంతులకు గురి చేస్తే ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించే వాళ్ళు ఉండరనే ఒక ఆలోచన చేస్తున్నారేమో. ఇప్పుడు మీ అందరికీ అర్థమవుతా ఉంది. ఇంటింటికి వచ్చినప్పుడు నిలదీస్తూ ఉన్నారు. ఎంతమందిని ఆపుతారు మీరు? ఎన్ని వేల లక్షల గొంతుకలను ఆపుతారు మీరు? ఈ ఆపటం ద్వారా మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటున్నారు తప్ప దౌర్జన్యకరమైన వాతావరణం ఈ రాష్ట్రంలో తీసుకొస్తా ఉన్నారు. మరి ముఖ్యంగా ఏ దిక్కు ఏ అండ ఏమీ లేని వాళ్ళ మీదకి మీ దౌర్జన్యాలను మేము తీవ్రంగా నిరసిస్తున్నామని తెలియజేసుకుంటాం.
తాడికొండ నియోజకవర్గం కంతేరు గ్రామానికి చెందినటువంటి మహిళ వెంకాయమ్మ గారు ఎప్పటి నుంచో మండల స్థాయి, గ్రామ స్థాయి నాయకుల చుట్టూ తిరిగి తన భూమికి సంబంధించినటువంటి సర్వే సమస్య మీద కలెక్టర్ ఆఫీసు స్పందన కార్యక్రమానికి వెళ్ళటం, అక్కడ ఉన్నటువంటి మీడియా ప్రతినిధులు అన్ని అంశాలతో పాటుగా స్థానికంగా ఉన్నటువంటి పరిస్థితుల గురించి వాకప్ చేసినప్పుడు వాస్తవ విషయాలు ఆవిడ వాళ్ళ దృష్టికి తీసుకొచ్చింది. వాస్తవ విషయాలంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి ఎవరైతే ఓట్లేసి గెలిపించి ఆయన పాదయాత్ర సందర్భంగా ఇచ్చినటువంటి హామీలని నమ్మి నూటికి ఎనభై శాతం పైన ఓట్లేసినటువంటి దళితులు, గిరిజనులు, మైనారిటీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఈరోజు మాట్లాడుకుంటున్నటువంటి మాటలే ఆవిడ మాట్లాడింది. ఆ మాటల్ని జీర్ణించుకోలేని పరిస్థితుల్లో మాట్లాడిన తర్వాత అది సోషల్ మీడియాలో మొత్తం కూడా అవి హల్చల్ చేయటం, ఆ వార్త అంతా కూడా దాన్ని తట్టుకోలేనటువంటి పరిస్థితుల్లో ఒక పథకం ప్రకారం ఆ గ్రామంలోకి వెళ్ళినాక కంతేరు గ్రామంలో ఉన్నటువంటి వైసీపీ నాయకులందరూ దీనికి ఒక ప్రణాళిక రచన చేసి మొత్తం దాదాపు నలభై యాభై మందిని ఆవిడ మీద పంపించి ఆవిడని చూస్తే ఒక మనిషి కొడితేనే ఆవిడ ఏమైపోతుందో తెలియనటువంటి పరిస్థితిలో ఉంది. నలభై యాభై మందిని ఆవిడ చూ ఇంటి మీద పంపించి నానా దుర్భాషలాడుతా ఆవిడ్ని చావబాదినటువంటి పరిస్థితులు రాత్రి మరి అందరూ కూడా చూశారు. ఆ గ్రామంలో ఉన్నటువంటి పరిస్థితులు మొత్తం కూడా. ఆవిడ ఈ రోజున పార్టీ TeluguDesamParty కార్యాలయానికి వచ్చి రాత్రి ఆవిడ మీద జరిగినటువంటి దౌర్జన్యాన్ని చెప్తా ఉంటే ఎంతో బాధ, హృదయ విదారకంగా ఉన్నటువంటి పరిస్థితులు. ఎందుకంటే ఎంతమందిని కొడతారు వీళ్ళు? ఒక పైశాచిగా ఆనందం పొందుతున్నటువంటి ముఖ్యమంత్రి, సామాన్యుల్ని పేదవాళ్ళని హింసించి ఆనందిస్తున్నటువంటి ముఖ్యమంత్రిని ఆనందింపజేయడం కోసం, వాళ్ళ యొక్క పార్టీని సంతృప్తిపరచడం కోసం కింద స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళ నాయకులు కూడా ఇదే విధమైనటువంటి చర్యలు చేస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి ఎవరైనా నోరు తెరిచి మాట్లాడితే ఈ ప్రభుత్వంలో ఏ విధంగా అణచివేతకు గురవుతా ఉన్నారు, ముఖ్యంగా దళితులు ఏ విధంగా అణచివేతకు గురవుతున్నారు అనేది ఈ మూడు సంవత్సరాల్లో చూసాం. సుధాకర్, డాక్టర్ సుధాకర్ ఏ విధంగా చనిపోయాడు, అదేవిధంగా డాక్టర్ అనితారాణి పరిస్థితి ఏంటి, మ్యాజిస్ట్రేట్ రామకృష్ణ పరిస్థితి ఏంటి, మాస్క్ పెట్టలే పెట్టుకోలేదని కొట్టి చంపినటువంటి కిరణ్ పరిస్థితి ఏంటి, ఏదో మాట్లాడాడు ఇసుక మాఫియాకు పాల్పడుతున్నటువంటి వ్యక్తులను అడ్డగించాడని చెప్పి గుండు కొట్టించినటువంటి వ్యక్తుల పరిస్థితి ఏంటి. అసలు ఈ విధంగా ఎన్నో హింసాత్మక సంఘటనలు దళితుల పట్ల చేసినటువంటి ఈ ప్రభుత్వం ఇవాళ కనీసం మాట్లాడితే గొంతు నులిమే పరిస్థితి. ఇవాళ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంలో ఇచ్చినటువంటి వాక్ స్వాతంత్రాన్ని స్వేచ్ఛగా వినియోగించుకునేటటువంటి పరిస్థితి అసలు పూర్తిగా మృగ్యమైపోయినటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో కనపడతా ఉంది. ఇవాళ ప్రతి ఒక్కరు కూడా గమనిస్తూ ఉన్నారు. ఇవాళ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఇదే మాట మాట్లాడుతూ ఉన్నారు. ఆవిడ సోదరి వెంకయ్య ఏదైతే మాట్లాడిందో నిన్న, ఈ అన్న క్యాంటీన్లు తీసేశాడు, లేకపోతే ఇంకోటి బీమా తీసేశారు, ఇవన్నీ వాస్తవం కాదా, యథార్థం కాదా? వాస్తవాలు మాట్లాడితే నీకెందుకు ఉలుకు? మీ ముఖ్యమంత్రి ఏ విధంగా పనికిమాలిన ప్రభుత్వం పనికిమాలిన పాలన సాగిస్తూ ఉన్నాడో దాన్ని గొంతెత్తి మాట్లాడితే ఇవాళ బతికే స్వేచ్ఛ ఈ రాష్ట్రంలో లేకుండా పోతా ఉందంటే ఎంతమంది మీద దాడి చేస్తారు, ఎంతమందిని చంపుతారు? మేము మాట్లాడుతూ ఉన్నాం, రండి మా మీద కూడా చేయండి చూద్దాం. అసలు ఏమనుకుంటా ఉన్నారు మీరు? ఈ విధంగా చేసుకుంటూ పోతే ఎవరూ లక్ష్యం లేదనుకుంటా ఉన్నారా? ఖచ్చితంగా TeluguDesam Party ఆవిడకి అండగా నిలబడిద్ది. ఆవిడకే కాదు, ఎవరు యథార్థాన్ని ఎదిరించి మాట్లాడినా కూడా వారందరికీ అండగా TeluguDesam Party ఉంటుందనేది ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా వీళ్ళ విధానాలు మానుకోవాలి. ఇవాళ దళితుల మీద దాడులు మానుకోవాలి. దళితుల మీదే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్లు పెట్టి వేధించినటువంటి దౌర్భాగ్య ప్రభుత్వం ఏదైనా ఉందంటే జగన్మోహన్ రెడ్డిది. దళితుల రక్షణ కోసం ఏర్పాటు చేసుకున్నటువంటి ఆ చట్టాన్ని పూర్తిగా దుర్వినియోగం చేయటం, దళితుల మీదకే దళితులను ఉసిగొలిపి వాళ్ళ మీద దాడులు చేయించడం, దళితుల మీద అట్రాసిటీ కేసులు పెట్టడం, అసలు నోరు తెరవకుండా ఏ విధంగా హింసించాలో ఆ విధంగా హింసిస్తున్నటువంటి ప్రభుత్వం యొక్క దుశ్చర్యలు ఎక్కువ కాలం సాగమని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఆవిడ మీద ఎవరైతే నిన్న దాడి చేశారో వాళ్ళందరి మీద కూడా త్రీ not seven కేసులు పెట్టాలి. వాళ్ళలో ఎవరైనా ఓసీలు ఉంటే దాన్ని కుట్ర పాల్పడినటువంటి వ్యక్తుల మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ పెట్టాలి, వాళ్ళ జైలుకి పంపించాలి. ఖచ్చితంగా పార్టీ ఆవిడకి ఏ అవసరం ఉన్నా కూడా TeluguDesam Party యావత్తు కూడా ఆవిడకి అండగా నిలబడిద్దని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
బాబు, తాడికొండ నియోజకవర్గం మరి కంతేరు గ్రామంలో వెంకాయమ్మ అనే ఒంటరి మహిళ మీద రాత్రి వైసీపీకి సంబంధించినటువంటి గూండాలందరూ కూడా దాడి చేసి అత్యంత దారుణంగా కొట్టడం జరిగింది. ఆమె చేసిన పాపం ఏందయ్యా అంటే, నిన్న ఆమెకి సమస్య ఉంటే దాదాపు ఒక ఐదారు సంవత్సరాల నుంచి తీరినటువంటి సమస్య ఒకటి ఉంటే కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి కలెక్టర్కి, అయ్యా నా సమస్య ఇంకా పరిష్కారం కాలేదు, నా భూమి కొలతలు కొలవలేదని చెప్పేసి అక్కడికి వెళ్ళినటువంటి సందర్భంలో మీడియాకి సంబంధించినటువంటి కొంతమంది, అమ్మ చాలా కాలం నుంచి తిరుగుతూ ఉన్నావు, నీ సమస్య ఏందని చెప్పేసి అడిగినప్పుడు ఆ సందర్భంగా ఆమె ఈ రాష్ట్రంలో ఏమైతే పరిస్థితులు ఉన్నాయో ఆ పరిస్థితులన్నీ కూడా ఆమె చెప్పడం జరిగింది. అన్నా క్యాంటీన్లు తీసేశారని, లేకపోతే ఎన్టీఆర్కి సంబంధించినటువంటి భరోసా ఇవ్వలేదని, అనేకమైనటువంటి చంద్రన్న బీమా ఇవ్వలేదని అనేకమైనటువంటి విషయాలు ఆమె మాట్లాడింది. నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా, హోమ్ మినిస్టర్ గారు మీరు ఎక్కడున్నారో కానీ ఈ ఇప్పుడు వైసీపీ నాయకులు కావాలని కొట్టలేదు, ఆమె ఏదో టీవీలో మాట్లాడితే వాళ్ళకి దురదరేగింది అందుకని కొడుతున్నారని చెప్పేసి మీరు అంటారా? వైసీపీ నాయకులకు సంబంధించినటువంటి భరోసా వేసుకొని మీరు వస్తారా? ఎందుకంటే ఈ రాష్ట్రంలో ప్రతిరోజు ఆడపిల్లల మీద, మహిళ మహిళల మీద అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. స్వయాన ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఉన్నారు, అదేదో అత్యాచారం జరిగితే ప్రతిపక్షాలు యాగీ చేస్తున్నాయని, ఇక్కడేదో అత్యాచారం జరిగితే యాగీ చేస్తాయని సిగ్గు లజ్జ లేకుండా ముఖ్యమంత్రి మాట్లాడేటువంటి పరిస్థితి ఉంది. నేను ఇప్పుడు ఒక విషయాన్ని కూడా అడుగుతా ఉన్నా, వాసిరెడ్డి పద్మ గారు మరి చంద్రబాబు నాయుడు గారి మీద కేసు పెట్టడానికి నువ్వు పరిగెత్తుకుంటా వచ్చావు కదా, మీకు సంబంధించినటువంటి కార్యకర్తలు, వైసీపీ నాయకులు ఒంటరి మహిళ మీద, భర్త లేనటువంటి మహిళ మీద ఎక్కడో ఒక చిన్న పూరి గుడిసెలో ఒక కొడుకుని దగ్గర పెట్టుకొని ఆమె ఏదో రోడ్డు మీద బండి లాక్కుంటా కూరగాయలు లేకపోతే పండ్లు అమ్ముకొని బతికే ఆమె మీద దాడి చేస్తే నువ్వు ఎక్కడికి వెళ్ళావు? ఈ రాష్ట్రంలో నువ్వు ఉన్నావు కదా మహిళా కమిషను. మహిళా కమిషన్ దాదాపు వెయ్యి సంఘటనలు జరిగినాయి. అందులో దాదాపు ఎనిమిది వందల మంది మీద, మహిళల మీద, దళిత మహిళల మీద దాడులు జరిగినాయి, అత్యాచారాలు జరిగినాయి, చంపేయటం జరిగింది. ఎప్పుడు కూడా నువ్వు ముందుకు రాలా. చంద్రబాబు నాయుడు గారు విజయవాడలో అత్యాచారానికి గురైనటువంటి ఒక అమ్మాయిని పలకరించడానికి వెళ్తే కేసు నోటీసులు ఇచ్చినటువంటి పరిస్థితి. నీకు గనక నిజాయితీ ఉంటే, మీరు ఒక మహిళని మీరు అనుకుంటా ఉంటే, మహిళలకి న్యాయం చేయటం కోసమే మహిళా కమిషన్ ఉందనంటే మీరు వెంటనే ఎంకైమ్ విషయంలో మీరు స్పందించాలి. వచ్చి ఆమెకి ఏం న్యాయం చేస్తారో చెప్పాలి. హోమ్ మినిస్టర్ అదేదో జరిగిపోయింది, వాళ్ళకి మూడొచ్చింది, దాడి చేశారని చెప్పేసి మాట్లాడుతుందా? లేకపోతే ఒక దళిత మహిళ ఉన్నటువంటి వాస్తవాలు మాట్లాడింది, మాట్లాడినటువంటి మహిళ మీద ఈ విధంగా దాడి చేశారని చెప్పేసి హోమ్ మినిస్టర్ స్పందించిందా లేదో కూడా ఇప్పుడు తెలియాల్సినటువంటి పరిస్థితి ఉంది. మీరు ఏమాత్రం వదిలేసినా Telugu Desam Party ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ విషయాన్ని వదిలేదు. ఇమీడియట్గా మేము ఎస్పీ గారిని కలుస్తాము, ఎస్ఐ గారిని కలుస్తాము, స్థానిక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాం, అట్లాగే ఎస్పీ గారికి కూడా కంప్లైంట్ ఇస్తాం. దీని మీద వాళ్ళు చర్యలు తీసుకోకపోతే ఈ సమస్యని ముందుకు తీసుకెళ్తాం. రాష్ట్రంలో ఎవరు కూడా బ్రతికేటువంటి పరిస్థితి లేదు. ముఖ్యంగా దళితులు బ్రతికే పరిస్థితి లేదు, దళిత మహిళలు అసలు బ్రతికేటువంటి పరిస్థితి లేదు. రోడ్డు మీదకి వెళ్తే ఏ రోజు ఉదయాన్నే అత్యాచారం జరిగిందో తెలియదు, సాయంత్రం అయితే హత్యతోటి లేకపోతే ఆత్మహత్యతోటి రోజు ముగుస్తున్నటువంటి పరిస్థితి. ఇలాంటి దారుణమైనటువంటి పరిస్థితిలో ఒక సామాన్యమైనటువంటి మహిళ, చదువు లేనటువంటి మహిళ, దళిత మహిళ, ఒంటరి జీవితాన్ని బతికేటువంటి మహిళ మీ యొక్క తప్పుల్ని ఎత్తి చూపినందుకు మీరు సిగ్గుపడాల్సిందే తప్ప ఇలాంటి దాడులు చేయడం అనేది హేయమైన చర్య అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దమ్మా.
సార్, ఎన్నింటికి వెళ్తున్నారు?